నమస్కారం. ఏదైతే గత ఇరవై నాలుగు గంటల ముందు వాట్సాప్ వేదికగా కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు చేసినటువంటి దుష్ప్రచారానికి మరి ఈ రోజు నేను సవాల్ విసరడం జరిగింది. ఏదైతే అక్కడక్కడ కొన్ని కారు కూతలు కూసినటువంటి నాయకులకు అదే వాట్సాప్ వేదికగా సవాల్ విసరడం జరిగింది. మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలను బయట పెట్టమని చెప్పి నేడు ఉదయం పదకొండు గంటలకు ఎన్టీఆర్ విగ్రహం సాక్షిగా మరి బహిరంగ చర్చకు సిద్ధమా అని చెప్పి నేను సవాలు విసిరితే ఈరోజు ఆ నాయకులు వచ్చినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపించడం లేదు. మరి ఎందుకయ్యా మీకు ఇంత ఈ ఈ పరిస్థితి అని చెప్పని అడుగుతా ఉన్నా. ఆధారాలు లేనప్పుడు మరి ఆరోపించడం ఎందుకని చెప్పనేసి ఈ సిగ్గుమాలిన నాయకులు నేను అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా ఇటువంటి పనికి మాలినటువంటి చర్యలను మీరు పక్కన పెట్టి కేవలం పార్టీ కోసం పనిచేయండి అని చెప్పనేసి ఆ నాయకులు ఎవరైతే ప్రోత్సహించి వాట్సాప్ గ్రూపుల్లో పెట్టించారో ఆ పనికి మాలిన నాయకులను అడుగుతా ఉన్నా. మరొక విషయం కూడా చెప్తా ఉన్నా. ఈ రోజు ఆకేపాడు ప్రాంతంలో ఏజెంట్లు పెట్టుకోలేదని అన్నారు. మరి బాలసుబ్రహ్మణ్యం గారు, మీరు ఎమ్మెల్యే అభ్యర్థి కదా, ఆ ఆ మండలంలో ఉన్నటువంటి ఏదైతే స్థానిక నాయకులతో మీరు చర్చించారా? మరి మీరు చర్చించితే ఈ రోజు అక్కడ ఏజెంట్లు పెడతారు కదా. నువ్వు ఏదైతే మా ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టావు, ఈరోజు మమ్మల్ని ఐదు సంవత్సరాలు ఇబ్బందులు పెట్టినటువంటి మా ప్రత్యర్థులతో నువ్వు ఈ రోజు చేతులు కలిపి మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసి నిన్న ఏదైతే ఇన్ని రోజులు నువ్వు ముసుగు కలుపుకొని తిరిగావు, ఈ రోజు ఆ ముసుగు తొలగించి నిన్న సిగ్గు లేదా నీకు? మరి వైకాపా నాయకుల చేత పూలమాలలు వేయించుకొని ఆ కార్యాలయంలోకి వెళ్తావా? ఇంతకంటే ఇంతకంటే దుర్మార్గమైనటువంటి చర్య ఇంకొకటి ఉందా అని చెప్పనేసి ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నా. దానిని ఒక కార్యకర్తగా నేను ప్రశ్నించినందుకు జగన్మోహన్ రాజు గారి గురించి, మాజీ market committee chairman Suresh Raju గురించి మాట్లాడతారా నీ అనుచరులు? ఆ అనుచరులకు చెప్తా ఉన్నా, అరే పనికి మాలిన ఎదవల్లారా, ఆల్రెడీ వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుని ఈరోజు పార్టీ కోసం పనిచేస్తా ఉన్నారు. జగన్మోహన్ రాజు గారు త్యాగం చేస్తే ఆ టికెట్ ఈ రోజు బాలసుబ్రహ్మణ్యం గారికి పార్టీ ఇచ్చింది. ఆ విషయాన్ని బాలసుబ్రహ్మణ్యం గారు గ్రహిస్తున్నారు. మరి మీరెందుకు గ్రహించలేకపోతున్నారు అని చెప్పనేసి అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా ఒకటే చెప్తా ఉన్నాం, ఇటువంటి పనికి మాలిన చేష్టాలు పక్కన పెట్టి కలిసికట్టుగా పార్టీ అభివృద్ధికి దోహదపడదాం. అంతేగాని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ పార్టీలో అంతర్గత కలహాలు సృష్టించాలని చూస్తే కబడ్దార్ జాగ్రత్త అని చెప్పని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజు నేను విసిరినటువంటి సవాళ్ళలో భాగంగానే ఎన్టీఆర్ విగ్రహం సాక్షిగా మాకు అత్యంత ఆరాధ్య దైవం ఎన్టీఆర్ గారి విగ్రహానికి నివాళులు అర్పించి ఇక్కడ ఎదురు చూస్తా ఉన్నా అదే నాయకులు ఏదైతే ఆరోపించారో ఆ నాయకులు వస్తే చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఏంటయ్యా మీరు ప్రిపేర్ చేస్తే వాడెవడో పనికి మాలిన నా కొడుకు ఉన్నాడు, వాడు జనసేన, వాడు ఈ నియోజకవర్గం ఓటరు కాదు, వాడు వాడేంది మా నాయకుల గురించి గ్రూపులో పెట్టేది? వాడికి కూడా చెప్తా ఉన్నాం, ఇప్పటికే జనసేన అధిష్టానానికి ఫిర్యాదు చేయడం జరిగింది. అందరిపైన కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునేంత వరకు ఎటువంటి వెనకాడే ప్రసక్తే లేదు. ఇప్పటికైనా రెండు పార్టీల అధిష్టానం నాయకులు తక్షణమే స్పందించి రాజంపేటలో జరుగుతున్నటువంటి ఈ యొక్క పరిణామాలకు చెక్ పెట్టవలసిందిగా ఆ పార్టీ అధిష్టానాన్ని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పోలి శివకుమార్, టీఎన్ఎస్ఎఫ్ పార్లమెంట్ అధ్యక్షులు, రాజంపేట.